అందరికీ నమస్కారం. దంపతులకు సంబంధించి శృంగారానికి సంబంధించినటువంటి సాధారణమైనటువంటి సమస్య స్త్రీలలో యోని భాగం లూజుగా ఉండడం. చాలామందికి వేధించేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సమస్యల్లో శృంగారానికి సంబంధించినటువంటి సమస్యల్లో ఇది ఒకటి. స్త్రీలలో యోని భాగం లూజుగా ఉండడం వల్ల దాంపత్య జీవితంలో చాలా అసౌకర్యానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడమే కాకుండా సౌఖ్యం కూడా సుఖం కూడా ఉండకపోయే పరిస్థితి ఏర్పడి మరి ఆ దంపతులు భాగస్వాములు చాలా నిరాసక్తకు గురై నిస్తేజానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంటుంది ఉంటూ ఉంటూ ఉంటుంది. అసలు స్త్రీలలో యోని లూజ్గా కావడం ఎందుకు జరుగుతుందంటే ఎక్కువగా కాన్పులు కావడం ఒక ఒక ప్రధానమైన కారణం. కాన్పులు ఎక్కువగా కావడం వల్ల యోని కండరాలు కూడా సడలింపబడి యోని కండరాలు లూజ్గా కావడం చేత ఆ ప్రభావం వల్ల యోని లూజ్గా అవుతుంది. అదేవిధంగా పోషకాహార లోపం, సరైనటువంటి పోషక పదార్థాలు తీసుకున్నటువంటి స్త్రీలలో కూడా ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. అంతేకాకుండా మరి కొంతమంది స్త్రీలలో ఎపిసియాటమీ అని చెప్పేసి ఆ కాన్పు సమయంలో చిన్న ఆపరేషన్ చేస్తారు యోని భాగంలో. ఎందుకంటే లోపల శిశువు బాగా పెద్దగా ఉన్నప్పుడు ఆ శిశువును బయటికి తీసేటువంటి భాగంలో యోని భాగంలో ఆ గోడలకి చిన్న ఆపరేషన్ చేసి ఆ యోని భాగాన్ని వెడల్పు చేసేసి తర్వాత లోపల ఉన్నటువంటి బిడ్డను బయటికి తీసేటువంటి ప్రయత్నం చేస్తారనమాట వైద్యులు. సో ఆ విధంగా యోని భాగంలో చిన్న సర్జరీ, చిన్న ఆపరేషన్ చేసేసి బిడ్డను బయటికి తీసిన తర్వాత యోని భాగంలో కుట్లు కూడా వేసేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసినటువంటి వాళ్ళలో కూడా కొంతమందిలో మరి ఆ యోని లూజ్గా తయారైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా అనేక రకాలైన కారణాల వల్ల యోని లూజ్గా కావడం చేత మరి ఆ దాంపత్యంలో అన్యోన్యత కొరవడి చాలా అసంతృప్తి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి ఎవరికి చెప్పుకోలేక మానసికంగా వ్యధ చెందేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది. మరి యోని భాగంలో ఉన్నటువంటి కండరాలు దృఢంగా, బలంగా, గట్టిగా ఉండి చక్కటి దాంపత్య జీవితం వాళ్లకు ఉండాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే కేవలము రెండు పదార్థాలు. మొట్టమొదటి పదార్థము కవిరి. బాగా నిదానంగా రాసుకోండి, చండ్ర చెక్క నుంచి తయారు చేస్తారనమాట. ఇది చూసారు కదా, కవిరి. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి, చాలా సులువుగా పౌడర్ అయిపోతుంది. ఈ కవిరి చూర్ణము ఒక్క ఐదు గ్రాములు లేదా పది గ్రాములు తీసుకోండి. అదేవిధంగా రెండవ పదార్థంగా పటిక పొడి, ఆలం అంటారనమాట. పటిక పొడి బాగా నిదానంగా రాసుకోండి. పటిక పొడి, ఆలం, ఇది కూడా ఈ యొక్క గడ్డల రూపంలో మనకు పటిక దొరుకుతుంది కదా, దీన్ని ఈజీగా పౌడర్ తయారు చేసుకోవచ్చు. దీని యొక్క పొడి కూడా ఒక ఐదు గ్రాములు కానీ పది గ్రాములు కానీ తీసుకోవాలి. అంటే ఈ కవిరి ఎన్ని గ్రాములు తీసుకుంటామో సమానంగా పటిక పొడి కూడా తీసుకోవాలన్నమాట. ఈ రెండు పదార్థాలను బాగా కలిపేసేసి ఒక గాసీసాలో నిల్వ ఉంచుకొని ఒక ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు రెగ్యులర్గా రాత్రిపూట ఈ యొక్క పదార్థాన్ని తీసుకొని తగినంత తేనెతో కలిపేసి బాగా రంగరించేసి యోని భాగంలో అప్లై చేసి ఉదయం పూట కడిగేస్తుండాలన్నమాట. ఈ విధంగా ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు రాత్రిపూట రోజు చేస్తుండాలి. ఈ ఔషధం వాడేటప్పుడు మహిళలు, స్త్రీలు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క పదార్థం వల్ల ఆ లంగాలకు మరకలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి రాత్రిపూట మరి ఆ లంగాలు కూడా మరి ఆ పరిస్థితి లేకుండా ఉండేందుకు పాత లంగాలు వాడుకోవడం మంచిదన్నమాట. కాబట్టి రోజు రాత్రిపూట ఈ పద్ధతిలో వాడుకొని ఔషధాన్ని వాడి ఉదయం పూట కడిగేస్తుండాలి. ఈ విధంగా ఐదు రోజులు ఏడు రోజులు చేసిన తర్వాత తర్వాత దాంపత్యంలో పాల్గొనేటప్పుడు మాత్రమే ఉదయం పూట అప్లై చేసేసి మరి ఒక అరగంట సేపు ఉంచుకున్న తర్వాత కడిగేస్తుంటే సరిపోతుంది అనమాట. అంటే ఉదయం పూట యోని భాగంలో అప్లై చేసి ఒక అరగంట సేపు ఉండి కడిగేసేసి రాత్రి దాంపత్యంలో పాల్గొనడం వల్ల యోని భాగంలో ఉన్నటువంటి కండరాలు దృఢపడి బలపడి మరి భర్తకి చాలా సుఖవంతమైనటువంటి దాంపత్య సౌఖ్యం కలుగుతుంది. అదేవిధంగా భార్యకు కూడా సుఖవంతమైనటువంటి దాంపత్య సౌఖ్యం కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా యోని లూజుగా ఉన్నటువంటి స్త్రీలు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎలాగంటే మరి శృంగార కార్యక్రమంలో భాగంగా యోని భాగంలో కూడా కొన్ని ద్రవ పదార్థాలు, ద్రవాలు రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మరి శృంగారంలో పాల్గొనేటప్పుడు అంగప్రవేశం చేసే ముందు యోని భాగాన్ని పొడిబట్టతో శుభ్రం చేసుకోవడం కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా యోని అంత లూజ్గా ఉండకుండా ఇద్దరికి సౌకర్యవంతంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా మగవాళ్ళలో కూడా శృంగారంలో పాల్గొనే దానికి ముందు అంగప్రవేశం చేసేందుకు ముందు ఆ పురుషాంగం నుంచి ఒక రకమైన స్రావాలు కూడా ఉత్పత్తి అవుతుంటాయి. కాబట్టి ఆ పురుషాంగం పైభాగంలో కూడా స్రావాలను తొలగి తుడిచేసేసి పొడిబట్టతో శృంగార కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ విధంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల స్త్రీల యోని కండరాలు బలపడి దృఢపడి శక్తివంతంగా గట్టిగా తయారై భార్యాభర్తలకిద్దరికీ, దంపతులకిద్దరికీ, భాగస్వాములకిద్దరికీ కూడా చక్కటి దాంపత్య జీవితం వల్ల సొంతమయ్యి సుఖవంతమైనటువంటి అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితాన్ని గడిపేందుకు మార్గం సుగమం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని యోని భాగం గట్టిగా ఎందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.